ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఒక్కొక్క శ్లోకం యొక్క తాత్పర్యము అర్థవంతంగా సులభంగా నేర్చుకునే చెప్ నేర్చుకునే విధంగా చెప్పడం జరిగిందండి. ఇప్పటి వరకు ఎనభై మూడు శ్లోకాలు నేర్చుకున్నాం కదా. మీరు ఎనభై మూడవ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని కమెంట్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో ఎనభై నాలుగవ శ్లోకము నేర్చుకుందాము. శ్లోకం చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందాము. శృతీనాం మూర్ధానో దదతి తవయౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటిని యయోర్లాక్షా లక్ష్మీ అరుణహరిచూడామణి రుచిః. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందామండి. ఫస్ట్ లైను శృతీనాం మూర్ధానో దదతి తవయౌ శేఖరతయా. శృతీనాం మూర్ధానో దదతి తవయౌ శేఖరతయా. సెకండ్ లైను మమాప్యేతౌ పా మాతః శిరసి దయయా దేహి చరణౌ మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ. మూడవ లైను యయోః పాద్యం పాదః పశుపతి జటాజూట తటిని యయోః పాద్యం పాదః పశుపతి జటాజూట తటిని. నాలుగో లైను యయోర్ లాక్షా లక్ష్మీర్ అరుణ హరి చూడామణి రుచిః యయోర్ లాక్షా లక్ష్మీర్ అరుణ హరి చూడామణి రుచిః. ఇప్పుడు కలిపి చదువుదామండి. శృతీనాం మూర్ధానో దదతి తవయౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటిని యయోర్లాక్షా లక్ష్మీరరుణహరిచూడామణి రుచిః.
ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చదువుదాము. శృతీనాం మూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూట తటినీ యయోర్లాక్షా లక్ష్మీరరుణ హరిచూడామణి రుచిః. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందామండి. అమ్మ, వేదములైన నీ శిరస్సునందు ఉపనిషత్తులు సిగలో పువ్వులుగా ధరింపబడినవో, శివుని జటాజూటమునందలి గంగా జలముతో పాద ప్రక్షాళన కొరకు ఉపయోగించుచున్నవియు, విష్ణువు యొక్క కౌస్తుభమణి కాంతుల కాంతులలే లత్తుకగా గల నీ పాదములను నా శిరస్సునందు దయతో ఉంచుము తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వల్ల మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందామండి. ఈ శ్లోకం ఎవరైతే రోజు చదువుతారో వింటారో వాళ్లకు అన్ని రకాల బాధల నుండి విముక్తి లభిస్తుంది. వాళ్లకు ఎటువంటి కష్టాలు లేకుండా మంచిగా జీవించే శక్తి లభిస్తుందన్నమాట. పరకాయ ప్రవేశం చేసే శక్తి కూడా లభిస్తుంది. కాబట్టి ఈ శ్లోకం ప్రతి ఒక్కరూ చదువుకోండి, వాళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఎనభై ఐదవ శ్లోకం నేర్చుకుందాము.